Back to news. Hydra కూల్చివేతలతో కూకట్పల్లి పిఎస్ పరిధిలో ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంది. కూకట్పల్లి యాదవ బస్తీలో గుర్రంపల్లి బుచ్చమ్మ అనే మహిళ ఉరివేసుకుని మరణించింది. గుర్రంపల్లి శివయ్య, బుచ్చమ్మ దంపతులకు ముగ్గురు కుమార్తెలు సంతానం. ముగ్గురు కుమార్తెలకు పెళ్లిళ్లు చేసి కట్నం కింద ఇళ్లనిచ్చింది. హైడ్రా కూల్చివేతలో భాగంగా ఇళ్లు ఖాళీ చేయాలని అధికారులు హెచ్చరించారు. తన బిడ్డలకిచ్చిన ఇళ్లు కూలిపోతాయనే మనస్తాపంతో ఉరివేసుకుని చనిపోయింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అనిపించింది నేను కమిషనర్ గారిని స్టేట్మెంట్ చూస్తూ ఉంటే హైడ్రా నోటీస్ ఇవ్వలేదు, అది హైడ్రాకు సంబంధం లేదు అంటున్నారు. నేను అడుగుతున్నాను సూటిగా కమిషనర్ గారు, హైడ్రా హైడ్రా అనేటటువంటిది మీరు ఎక్కడ నోటీస్ చేయట్లేదు. మీరు జిహెచ్ఎం కమిషన్ జిహెచ్ఎంసీ వాళ్ళ ద్వారా నోటీస్ ఇప్పించుకొని హైడ్రా ద్వారా డిమాలిషన్ చేస్తున్నారు. మీరు మీరు ఎందుకు హైడ్రా నోటీస్ ఇవ్వలేదని చెప్పగలుగుతున్నారు? మీరు హైడ్రా నోటీస్ ఇప్పటి వరకు మీరు డిమాలిష్ చేసిన దాంట్లో ఎక్కడ హైడ్రా నోటీస్ ఇవ్వలేదు. మీరు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి నోటీసుల ద్వారానే డిమాలిషన్ చేస్తా ఉన్నారు. దీనికి నోటీస్ ఇచ్చిందని ఎవరు చెప్పారు నీకు? నోటీస్ ఇచ్చారు, నోటీస్ ఇచ్చినామని చెప్పి చనిపోయిందని భయపడదు. ఎవరు నోటీస్ ఇచ్చినా నీకు ఎవరు చెప్పలే, ఏ లీడర్ చెప్పలే, నీ అంతా నువ్వు ఊహించుకోరు. ఆవిడ ఇల్లు ముందే ఇంకో ఇల్లు గురు గురగొట్టారు కాబట్టి భయబాంధులు చెంది వారం రోజులు అన్నం తినకుండా గుండె వలిగి నా బిడ్డలకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి బాధతోని ఊరి పెట్టుకొని చనిపోయింది ఆమె.
చాలా దురదృష్టం. మరి ఒక బుచ్చమ్మ అనే మహిళ, వాళ్ళ కుటుంబం చాలా ప్రశాంతంగా ముగ్గురు పిల్లలతో హాయిగా మరి మా ఊర్లో బతుకుతా ఉన్నారు. నేను వాళ్ళ ముంగట పెరిగిన వాళ్ళ గురించి నాకు క్షుణ్ణంగా తెలుసు. చాలా ప్రశాంతమైన జీవితం వాళ్ళు గడుపుకుంటూ ఒక మూడు వందల గజాలు ముప్పై ఏళ్ళ క్రితం కొన్నారు. కొని ముగ్గురు పిల్లలకి ఇవ్వ- ఇచ్చిర్రు. ముగ్గురు పిల్లలకి ఇచ్చి మంచి ప్రశాంతంగా ఉన్న సమయంలో హైడ్రా పేరిట వచ్చేసి చెరువులో ఉన్న పట్టా పొలాల్లో ఉన్న పదహారు షెడ్లను కూలగొట్టారు. వాళ్ళకు కూడా సమయం కొంట కూలగొట్టారు. పక్కనే వీళ్ళ ఇండ్లు ఉన్నాయి, ఎప్పుడు వచ్చి గులగొడతారో అని భయంతోని వాళ్ళు రోజు బిక్కు బిక్కుమంటూ లాభం లేదు, నేను ఆడపిల్లలకి ఇచ్చిన ఇండ్లు గులగొడతారు, నేను ఏం ముఖం పెట్టుకొని బతకాలని చెప్పేసి మనస్తాపం చెంది ఊరేసుకొని ఒక మహిళ చనిపోయిందంటే నువ్వు రాక్షసునివా మనిషివా? రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా నేను.